కత్తెర గుర్తుకే
మన ఓటు,
కత్తెర గుర్తుకే
మన ఓటు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల ఆశాకిరణం మన మందడపు అశోకన్న. అడుగున పడిన మన అడవిమల్లెల గ్రామాన్ని సీసీ రోడ్లు, చెట్లను నాటి పచ్చదనంగా మార్చి రైతులకు ఇబ్బంది పడకుండా రైతు వేదిక ఏర్పాటు చేసి విద్యార్థులకు క్రీడా ప్రాంగణం, పల్లె ప్రకృతి వనం, వైకుంఠధామం, అదేవిధంగా కులమత భేదాలు లేకుండా దేవాలయాలు, మసీదులకు తన వంతు సహాయకారం అందించిన గొప్ప మనిషి మన మందడపు అశోకన్న. అదేవిధంగా గ్రామంలో నీటి సమస్య తీర్చి ప్రతి ఒక్కరికి నీరు అందించడంలో ముందున్న నాయకుడు మన మందడపు అశోకన్న. మన గ్రామంలో డంపింగ్ సమస్య లేకుండా చేశాడు. ఇలా మన గ్రామాన్ని ఎంతో కృషి చేసి ఈరోజు అడవిమల్లెల గ్రామాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన గొప్ప ఘనత మన మందడపు అశోకన్న. మన గ్రామం కోసం ఎల్లవేళలా కృషి చేసి మన అడవిమల్లెల గ్రామాన్ని ఖమ్మం జిల్లా స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు గెలుపొందిన ఘనత మందడపు అశోకన్న. ఇన్ని సేవలు మన గ్రామ ప్రజలకు ఏ ఆపతి వచ్చినా ఎల్లవేళలా ముందుండే నాయకుడు మన మందడపు అశోకన్న. ఇటువంటి నాయకుడి అమ్మగారు అయిన మందడపు లీలావతి గారి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మరల మన గ్రామాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్దాం. ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. ప్రాణాలు అడ్డేసి మన కోసం ముందుంటాడు మన అశోకన్న. మందడపు లీలావతి గారికి మందడపు లీలావతి గారికి జై అశోకన్న, జై అశోకన్న, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే.
జై! జై! జై జై అశోకన్న, జై జై అశోకన్న. కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, మన ఓటు, మన ఓటు.